హాయ్, హలో, నమస్తే, welcome to RTV Telugu. నేను మీ వెంకట్. ఈరోజు చాలామంది ఈ రోజులో చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ అనగానే ఖచ్చితంగా చాలా డబ్బు ఉంటుంది అన్నట్టుగా థింక్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎంచుకొని డబ్బు సంపాదించుకోవచ్చు అంటారు. కొంతమంది భయపడుతూ ఉంటారు. కానీ నిజంగా రియల్ ఎస్టేట్లో ఎంత డబ్బు ఉంది, ఎలా సంపాదించుకోవచ్చు, ఏం చేస్తే బాగుంటుంది అనేది ప్రతిదీ తను చేసి తనంతట తను ప్రూవ్ చేసుకొని చిన్న జాబ్ చేసుకున్న దగ్గర నుంచి మొదలు పెడితే తనకంటూ తను ఒక సంస్థను స్థాపించుకొని ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్న వరలక్ష్మి గారు అయితే ఈరోజు నాతో పాటు ఉన్నారు. నమస్కారం మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే సార్. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Thank you.
నిజానికి మీరు నాకంటే ఇంకా ఇంకా హ్యాపీగా ఉన్నారని అనిపిస్తుంది.
చాలా.
నిజంగా అంటే ప్రీవియస్గా ఒక ఛానల్ మనం వీడియో చేసినప్పుడు అప్పుడు మీరు నార్మల్గా ఒక ఆఫీస్లో ఎంప్లాయ్మెంట్గా పనిచేశారు.
అవును.
కానీ ఈరోజు మీకంటూ ఓన్గా ఒక ఆఫీస్ అండ్ మీరే ఒకటి స్థాపించేశారు.
అవును.
అండ్ మీ దగ్గర ఎంతోమంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు.
ఎస్.
ఎలా మేడం, ఎలా ఎదిగారు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు, ఒకసారి మీ లైఫ్ స్టైల్ చెప్తారా?
ఖచ్చితంగా సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూలు తీయటం ఇట్లా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ముందుకొచ్చి చేయాలి అంటే మేము ఒక పబ్లిక్లోకి తెలియాలన్నా కూడా మీరు ఇట్లా ఇంటర్వ్యూల ద్వారానే కొంత మేము పబ్లిక్లోకి వెళ్ళగలుగుతాము.
అవును,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కూడా thank you.
thank you madam.
మళ్ళీ మమ్మల్ని గుర్తించి మాకు వీడియో చేద్దాం మేడం అని మీరు కాంటాక్ట్ అవ్వటం మాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే ఒకటండి, ఫస్ట్ లైఫ్ స్టైల్ స్టార్ట్ చేయటం అనేది ఎవరికైనా కళ ఉంటుంది, కానీ దాన్ని ఎలా సెట్ చేసుకున్నాము అనేది ఇంపార్టెంట్.
అవును, ఓకే.
నేను చాలామంది ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ వీడియోలు చూస్తూ ఉంటాను. చూసినప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పే టాపిక్ నేను అందులో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా అనుభవానికి అంటే అక్కడ ఏ పాయింట్ కరెక్ట్గా అనిపించిందో అది నేను తీసుకొని దాన్ని నేను కొంత ఫాలో అవుతూ ఉంటాను.
ఓకే.
అట్లాగే కొంతమంది రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు బాయ్స్ కూడా ఏంటంటే number of peoples seniors success అయిన వాళ్ళు వాళ్ళందరినీ రీసెంట్గా కొంతమందిని కలవటం జరిగింది నాకు. అండ్ మనకేంటంటే గురువులు కొంతమంది ఉంటారు.
అవును.
మా ఫస్ట్ గురువు ఎవరు అంటే మాకు ల్యాండ్ విజన్ మా ఎండి సార్ రాజశేఖర్ చారి గారు. నాకు ఓపెన్ ప్లాట్లోకి వచ్చిన తర్వాత మాత్రమే తెలిసిన విషయం ఏంటి అంటే ఎట్లా అసలు పబ్లిక్లోకి వెళ్ళాలి, ఎలా మాట్లాడితే ముందుకు వెళ్ళగలవు, నీకు సక్సెస్తో పాటుగా నీ హార్డ్ వర్క్ ఎంత ఇంపార్టెంట్ అనేది నేను సార్ ద్వారా నేను నేర్చుకున్నాను.